యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలోని వెల్వర్తి గ్రామంలో కొద్ది మంది పెద్ద మనుషులు తమ ఇంటి స్థలాన్ని, భూమిని లాక్కోవడానికి ప్రయత్నిస్తూ తన ఇంటి స్థలంలో అక్రమంగా ఇంటిని నిర్మిస్తున్నారని మండల పరిధిలోని వెలువర్తి గ్రామానికి చెందిన పసల చిన్నయ్య ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామంలో తన తండ్రి ఆస్తి అయినటువంటి రెండు వందల యాభై నాలుగు గజాల ఇంటి స్థలాన్ని నాలుగు ఎకరాల ముప్పై మూడు గుంటల భూమిని ఆధీనంలోకి తీసుకుని గ్రామానికి చెందిన వ్యక్తి ఎలాంటి పర్మిషన్ లేకుండా అక్రమంగా ఇంటి నిర్మాణాన్ని చేపడుతున్నారని, దీనిపై రెండు వేల పదహారు సంవత్సరం నుండి కోర్టు నుండి ఎన్నిసార్లు ఇంటి నిర్మాణాన్ని ఆపాలంటూ నోటీసులు తెచ్చిన గ్రామ పెద్ద మనుషులతో అండతో గ్రామ పంచాయతీ ఇంటి నిర్మాణ అనుమతి లేకుండా ఇంటి నిర్మాణాన్ని కొనసాగిస్తున్నారని ఆయన తెలిపారు.
ఇల్లు జాగా చిన్నది. ఇల్లు జాగా పెద్దది, నాలుగు వందల యాభై ఏడు. యాభై ఏడు. దొడ్డి జాగా చిన్నది. దొడ్డి జాగా చిన్నది. మాది వెల్వర్తి గ్రామము. మా గ్రామంలో మా తల్లిదండ్రులు సంపాదించినటువంటి ఆస్తి నాలుగు ఎకరాల ముప్పై మూడు గుంటలు భూమి మరియు ఇల్లు జాగా, దొడ్డి జాగా, ఈ మూడు ప్రాపర్టీలు ఉన్నాయి. ఇందులో భాగంగా చిన్నవర్తిని జోజప్ప అనే వ్యక్తి మా తమ్ముని ద్వారా దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది దొడ్డి జాగాని. దాని మీద బేస్ చేసుకొని మేము కోర్టుకు వెళ్ళాము. కోర్టు మాకు జడ్జిమెంట్ కాపీ ఇచ్చేసింది, నల్ అండ్ వాయిడ్. అంటే పసలంతాయికి వారసులకు మాత్రమే అది చెందుతుంది, వేరే వాళ్ళకి చెందడానికి వీల్లేదు. మళ్ళా అదే బేస్లో court order senior civil judge Bhuvanagiri వారు స్టే ఇంటీరియర్ ఇంటీరియర్ ఆర్డర్స్ ఇచ్చింది, ప్లస్ ఇంజక్షన్ ఆర్డర్ కూడా వచ్చింది. దాన్ని కూడా అధికారులకి, ఎంఆర్ఓకి, ఎంపీడీఓకి, కలెక్టర్ గారికి, కమిషనర్ ఆఫ్ పోలీస్ రాచకొండ వారికి ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగానే మా ఊర్లో ఎవరైతే పెద్ద మనుషులు ఉన్నారో వాళ్ళు నా మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తూ, నీవు మా కోర్టు కేసు సెటిల్మెంట్ చేయకపోతే నీ భూమిని ఇల్లుని రెండింటిని ఆక్రమించి కడతాము, ఏం చేసుకుంటో చేసుకోపోని అంటున్నా అంటున్నారు. నాకు కోర్టు ఆర్డర్స్ ఉన్నా కూడా. కాబట్టి పై అధికారులకి నేను విజ్ఞప్తి ఏం చేస్తున్నా మాది మా తాతల ప్రాపర్టీ, మా మా ఫాదర్ ప్రాపర్టీ, నాకు సహాయం చేయాలని కోరుతున్నాము.
చెప్పండి సార్.
పసల లూర్దు శౌరి, అదేవిధంగా పసల లొడారి శౌరి, బంధనాథం బ్రోకర్ శౌరి, వీళ్ళందరూ నా ఇల్లు, పాత ఇల్లు నేను కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ప్రయత్నిస్తే మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటి నాడు తొమ్మిది పది పదకొండు ఈ నాలుగు రోజులు నన్ను ఇల్లు కట్టకుండా వాళ్ళు అడ్డుపడ్డారు. నేను పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐ ఎఫ్ఐఆర్ పుడప్ చేసి యాక్షన్ తీసుకోమని ఎస్ఐ గారు చెప్పాను. ఇప్పటిదాకా దాని మీద ఎస్ఐ గారు ఎలాంటి స్పందన లేదు. అదేవిధంగా నేను ఎస్ఓటీలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఎస్ఐ గారు ట్రెస్ పాస్ అయినటువంటి పర్మిషన్ లెటర్ని యాడ్ చేయడం జరిగింది. నేను పాయింట్అవుట్ చేసిన, ట్రెస్ పాస్ అయ్యిండు కంటెంప్ట్ కేసు అయితే సార్ అంటే నువ్వేం చేసుకుంటావు చేసుకోపో అని ఇప్పటిదాకా నన్ను పోలీస్ స్టేషన్లో చేయకుండా సతాయించిండు. మళ్ళీ అగైన్ మళ్ళీ ఇప్పుడు నాలుగైదు నెలల తర్వాత మళ్ళీ నేను ఎస్ఓటీలో పెట్టడం జరిగింది. నాకు న్యాయం చేయమని కమిషనర్ ఎస్ఓటీ కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాని మీద నా యాక్షన్ తీసుకొని నాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు మన వలిగొండ పిఎస్ వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేరా?
పట్టించుకుంటలేదు.
ఏమంటారు పోయినప్పుడల్లా ఎఫ్ఐఆర్ కాఫ్ అయినా కూడా పట్టించుకుంటారా?
మీరు ఎవరికి ఇచ్చారు వలిగొండ పోలీస్ స్టేషన్లో?
ఎస్ఐ ఎస్ఐ వారికే ఇచ్చాను నేను, రాఘవేందర్ గౌడ్.
ఏ సార్ పేరు చెప్పన్నా?
మరి రాజేంద్ర గౌడ్ పోయినాక ఇప్పుడు కొత్తగా వచ్చిండు ఎస్ఐ గారు, ఆయన కలిసిరా మీరు?
ఆయన రెండుసార్లు కలిశాను నేను.
ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చిన ఎస్ఐ గారిని మరి మరి ఏమన్నాడు, ఏమన్నా రెస్పాన్స్ చేసి?
చేస్తా రెండుసార్లు ప్రభాకర్ గారు కొంచెం ఆగండి మీరు, నేను చేస్తాను అని అంటున్నారు. అయినా కానీ వాళ్ళు నాకు న్యాయం చేయడం లేదు. కాబట్టి నాకు న్యాయం చేయమని కోరుతున్నాను.